భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరిగినటువంటి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ముస్లిమ్స్ జరిపినటువంటి ర్యాలీలో భాగంగా పలు రాజకీయ పార్టీల సిపిఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల వాళ్లకు మద్దతు పలికారు. వక్ఫ్ చట్టం సరికాదని దాన్ని రద్దు చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
కలెక్టర్ గారు పంపించి కేంద్రానికి
వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకుంటే ఆ వక్ఫ్ ఆస్తులని రేపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి
ఒక నిమిషం, అజీవ్ ఫోటో అంటారు మళ్ళీ.
దానం చేసిన వక్ఫ్ ఆస్తుల్ని దాన్ని ప్రశ్నించే అధికారం మరి ఆ రోజు ముస్లిం ముస్లింలు కానివ్వండి, ఆ రోజు మన దేశం పక్క వేరే రెండు దేశాలు.
కొంచెం వెనక్కి జరిగితే తీసుకుంటాం, లేకపోతే తీసుకో. కొంచెం వెనక్కి జరిగితే ఒక మంచి
రద్దు చేయాలి మైనార్టీకి వ్యతిరేకంగా బిల్లును, రద్దు చేయాలి ముస్లింలకు వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లును, రద్దు చేయాలి ముస్లింలకు వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లును.
Ladies.
Justice!
కూడా అనేక మంది ముస్లిం సోదరులు, అదేవిధంగా మరి బీజేపీ, ఎన్డీఏ పక్షాలు అన్ని పార్టీలు కూడా రావడం జరిగింది.
దయచేసి ఎవరు మాట్లాడకండి.
కాంగ్రెస్ పార్టీ, సిపిఎం పార్టీ కూడా మన ముస్లిం సోదరులందరికీ మద్దతు తెలపడం జరిగింది. దయచేసి అందరూ సైలెంట్ ఉంటే మచ్చా వెంకటేశ్వర టీఆర్ఎస్ పార్టీ కూడా రావడం జరిగింది. మచ్చా వెంకటేశ్వర గారు సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు మచ్చా గారు ఈ బిల్లు విషయంలో మరి మీడియాతో మాట్లాడుతున్నారు. దయచేసి సైలెంట్ గా ఉండండి.
సోదరి సోదరిమణులారా, అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం నియోజకవర్గం కేంద్రమైనటువంటి భద్రాచలం పట్టణంలో ముస్లిం సోదరి సోదరీమణులంతా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి తమ యొక్క ఉనికికే ప్రమాదం ఏర్పడిందని ఎర్రటి ఎండలో సుదీర్ఘ ప్రాంతం ప్రదర్శన చేసుకుంటూ స్థానిక ఆర్డీఓ కార్యాలయానికి రావటం జరిగింది. వక్ఫ్ బోర్డు బిల్లుని రద్దు చేయాలని ముస్లిం సోదరి సోదరిమణులు నిర్వహించినటువంటి ఈ ర్యాలీకి, ఈ ఉద్యమానికి, ఈ పోరాటానికి సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ, భద్రాచలం కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. అసలు ఈ బిల్లు ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు? ఎవరి ప్రయోజనం కోసం తీసుకొచ్చారు? ఇందులో రాజకీయ కారణాలేంటి? మత కారణాలు ఏమిటి? ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ మతం అనేది అది వ్యక్తిగతం. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ ఆచార వ్యవహారాలైనా సరే అమలు జరుపుకోవచ్చు, ఏ దేవుణ్ణైనా పూజించుకోవచ్చు. అదే లౌకిక ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగ నిర్మాతలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి ఒక ప్రాథమిక హక్కు. ఇవాళ ఆ మతం పేరుతోని మత ఉన్మాదాలు రెచ్చగొట్టి ప్రజల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయంగా దురుద్దేశాలతోని కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం ఇవాళ ముస్లిం సమాజాన్ని మనోవేదనకి గురి చేసినట్టుగా ఇవాళ దేశవ్యాప్తంగా పెల్లుబుకుతున్నటువంటి ఈ ఆవేదనను, ఆందోళనను చూస్తూ ఉంటే ఈ దేశం ఎటువైపు పోతా ఉంది? దీనికోసమైనా మన స్వతంత్ర పోరాట అమరవీరులు ఏమి ఆశించారు, ఏమి సాధించారు? భారతదేశం అనేక సంస్కృతులు, సాంప్రదాయాలకు నిలయంగా ఉంది. హిందూ ముస్లిం భాయి భాయి అంటూ ఇవాళ సహజీవనం సాగిస్తున్నారు. స్వతంత్ర సమరంలో కూడా ముస్లిం సోదరులందరూ నాయకత్వం వహించారు. ఇటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి, ఏకత్వంలో భిన్నత్వం ఉన్నటువంటి దేశంలో ఇటువంటి మత శిక్షలు పెట్టడం అనేది మంచిది కాదు. ఇక రెండో అంశం, ఈనాటి ప్రధాన అంశమైనటువంటి ఈ బిల్లు తీసుకొచ్చిన దాంట్లో అనేక తిరోగమన విషయాలు ఇందులో ఉన్నాయి.
మత జోక్యం, ఇతరుల మత ప్రవేశం ఉండటానికి వీల్లేదు. ఎవరి మతం వాళ్ళకి, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. ఇవాళ వక్ఫ్ బిల్లులోకి ముస్లిమేతరులను కూడా ఇందులో భాగస్వాములు చేయడం అని అంటే ఆ మత స్వేచ్ఛని హరించడమా కాదా? ఇంకా ఒక సూటి ప్రశ్న సిపిఎం పార్టీగా మేము ముస్లిం సోదరులకు మద్దతుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మన హిందూ ధర్మాన్ని పాటించే అనేక హిందూ సంస్థలు ఉన్నాయి. మన రామాలయంలో కానీ, టీటీడీలో కానీ హిందూ సంస్థలుగా ఉన్నటువంటి దేవాలయాల కమిటీలలో ముస్లింలు కూడా పెట్టాలి అని అంటే మనం ఆమోదిస్తామా? ఆలోచించమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇదేదో ఒకరి మీద ఒకరికి ద్వేషం రెచ్చగొట్టడానికి కాదు. ఈ వక్ఫ్ బిల్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు. అనాదిగా అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా వచ్చినటువంటి ఈ వ్యవహారాన్ని ఇప్పుడు కొన్ని బూచి చూపించి ఇందులో కూడా ముస్లింల మధ్యన ముస్లింలకే ఐక్యతను దెబ్బతీసేటటువంటి ఒక విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. కారణం ఏంటంటే ముస్లింలో ఉన్నటువంటి పేదలకు ఈ ఆస్తులను స్వాధీనం చేసుకొని వాళ్ళకి పంపిణీ చేయటం కోసమే అని చెప్పేసి అని అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే ముస్లిం సోదరులు, ముస్లిం సమాజం యొక్క అభివృద్ధికి మీరు నిధులు కేటాయించాలి, వారి సంక్షేమం గురించి పట్టించుకోవాలి, వారి అభివృద్ధి గురించి ప్రయత్నం చేయాలి, వారికి విద్య నేర్పాలి, వైద్యం నేర్పాలి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మిట్టుపడేలాగా మనం వనరులు కల్పించాలి. మరి అట్లాంటి కల్పిస్తున్నామా? అది లేదు. ఇవాళ అనేక అవకాశాలు వాటన్నిటిని దుర్వినియోగం చేస్తూ ఇవాళ ముందుకు కొన్ని కొన్ని కొత్త కొత్త వాదనలు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఈ రకంగా పోతే కనుక ఇది అనేక విచ్ఛిన్నాలకు దారితీసే అవకాశం ఉంది. ఇంకొక మాట సుప్రీంకోర్టు సూటిగా చెప్పింది ఏంటంటే, ఇవాళ వాదనలు ప్రారంభమయ్యి అనేక మంది పిటిషన్లు దాఖలు చేసిన తర్వాత ఒక 70 పిటిషన్లు వచ్చినప్పటికీ ఒక 10 పిటిషన్లు మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ అల్లర్లని పోనీయకోకుండా వెనక్కి తీయటం కోసం కొన్ని నిర్ణయాలు మీరు వెనక్కి తీసుకోవాలి. అది ఏమిటి అని అంటే, మేము రిక్రూట్మెంట్ చేయం, ఇప్పుడు కమిటీలలో ముస్లిమేతరులని పెట్టం అని మీరు సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వాలి. రెండోది, మీరు ఎటువంటి ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు, ఈ ఆస్తులని జప్తు చేయటానికో లేదు విచారణ చేయటానికో కలెక్టర్తో కూడినటువంటి కమిషన్ వేస్తా ఉన్నారు, అది కూడా వేయటానికి వీల్లేదు. అట్లాగనే ఈ ఆస్తులు డాక్యుమెంటేషన్ దానికోసం ఏర్పాటు చేయబడ్డటువంటి వాటిని కూడా నిలుపుదల చేయాలి. ఇది మీకు ఆమోదమా కాదా చెప్పండి అని అంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి హాజరైనటువంటి జ్యుడిషియరీ తరపు న్యాయవాది చెప్పడం జరిగింది, ప్రభుత్వం తరపున మేము ఈ హామీలు ఇస్తున్నాం, మాకు కొంత వారం రోజులు టైం ఇవ్వండి అని అంటే మే 5వ తేదీ వరకు ఈ సమయం ఇవ్వటం జరిగింది. తాత్కాలికంగా వెనక్కి తగ్గింది, కానీ ప్రమాదం పొంచే ఉన్నది. అందుకోసం ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అందరూ మనది భారతదేశం అనేక కులాలతోని, మతాలతోని, సంస్కృతి సాంప్రదాయాలతోని ఉన్నటువంటి దేశం కాబట్టి కలిసిమెలిసి సహజీవనం చేసేటువంటి క్రమంలో ఇటువంటి విధానాలు తీసుకొచ్చి ఈ బిల్లులో అనేక అంశాలు జొప్పించి వారి యొక్క సార్వభౌమాధికారాన్ని వాళ్ళని మానసికంగా వేధించి ఈ దేశం నుండి ఎల్లగొట్టి ఈ మతంలో అంటే వక్ఫ్ బోర్డులకు ఉన్నటువంటి ఆస్తులు మొత్తం కూడా స్వాధీనం చేసుకొని అనాథలుగా చేయటానికి మసీదులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ మసీదులు తవ్వి అనేక అల్లరి సృష్టించడానికి చేసేటువంటి ప్రయోగం తప్ప మరొకటి కాదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. అందుకోసం కేంద్ర
దించు, కొంచెం దించు.
అదేవిధంగా దుమ్ముగూడెం, బూర్గంపాడు మండలం అన్ని ప్రాంతాల నుంచి కూడా మైనార్టీ సోదరులు వచ్చారు. అంటే ఇంతమంది కలిసి వచ్చారంటే ఈ బిల్లు తీవ్రత అర్థం చేసుకోవాలి.
దించరా కొంచెం.
ఎందుకంటే ఇలా మత జోక్యం అనేది ఉండకూడదని మన రాజ్యాంగంలో పొందుపరిచింది. మతం అనేది వ్యక్తిగతం, మతం అనేది వాళ్ళ వ్యక్తిగత ఇష్టం, ఎవరికి నచ్చిన మతంలో వాళ్ళు ఉండొచ్చని బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలోనే పొందుపరిచారు. ఎవరికి నచ్చిన మతం వాళ్ళు ఉండొచ్చు, ఎవరికి నచ్చిన ఆచారాలు వాళ్ళు పాటించవచ్చు. ఇది లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం. కానీ ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని ఇవాళ భిన్నత్వంగా చేసే మార్చేటువంటి కుట్ర ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి తోడు తానా అంటే తందానని ఎన్డీఏ పక్షాలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. దీన్ని మనం పరిగణించాలి. ఎందుకంటే ఇది ఇంతటితో అయిపోదు. మోడీ గారు ఆయనకు ఒక లక్ష్యం ఉంది, ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు. ఇక్కడ ముస్లింలు ఉండకూడదు, క్రిస్టియన్స్ ఉండకూడదు, జైన్లు ఉండకూడదు, సిక్కులు ఉండకూడదు, ఇతర అన్య మతాలకు సంబంధించిన ఎవ్వరు ఉండటానికి వీల్లేదు, అంతా హిందుత్వం అని చెప్తాను. వాస్తవంగా చూస్తే అసలు మోడీ గారే హిందువు కాదు. ఎందుకంటే వీళ్ళంతా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు, అసలు ఒరిజినల్ భారతదేశం వాళ్ళు కాదు. ఇది దక్షిణ భారతదేశం అనేది ఒరిజినల్.